ఈ అరవై ఆరు పుస్తకాలని దాదాపుగా నలభై మంది రాశారు. ఎంతమంది రాశారు? నలభై మంది రాశారు. ఈ నలభై మంది ఒకే కాలంలో ఉన్న వాళ్ళు కాదు, ఒకే సమయంలో వీళ్ళు రాయలేదు. దాదాపుగా పదహారు వందల సంవత్సరాల కాలంలో వీరందరూ కూడా దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడి వారి వారి కాలంలో దేవుడు వారి వారికి అనుగ్రహించినటువంటి జ్ఞానమును బట్టి, ప్రత్యక్షతను బట్టి, దర్శనాన్ని బట్టి దేవుని ఆత్మచేత నింపబడి వారు రాశారు. అందుకనే బైబిల్ గ్రంథము ఇది మనుష్యులకు చెందినటువంటి జ్ఞానం, మనుషుల జ్ఞానానికి చెందినటువంటి గ్రంథం కాదు. ఇది దేవుడు తన ఆత్మచేత తన తన యొక్క భక్తులను నింపి మనకు అనుగ్రహించినటువంటి గ్రంథం. అందుకని బైబిల్కి యెహోవా గ్రంథము అనే పేరుంది. బైబిల్కి ఏమని పేరుంది? యెహోవా గ్రంథం. అయితే బైబిల్ గ్రంథాన్ని పదహారు సం పదహారు వందల సంవత్సరాల కాలంలో రాశారు. దాదాపుగా నలభై మంది వ్యక్తులు ఈ బైబిల్ గ్రంథాన్ని రాశారు. ఈ నలభై మందిలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నలభై మందిలో రాజులు ఉన్నారు, పశువులు కాసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నలభై మందిలో బాగా జ్ఞానం కలిగి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అసలు చదువు లేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ బైబిల్ గ్రంథాన్ని రాసినటువంటి ఆ భక్తుల భక్తులను దేవుడు ఎలా వాడుకున్నాడు అనేది మనం అర్థం చేసుకుంటే భూమి మీద దేవుడు ఎవరినైనా వాడుకోగలుగుతాడు. భూమి మీద దేవుడు ఎవరినైనా వాడుకోగలుగుతాడు. అర్థమైందా? కాబట్టి బైబిల్ గ్రంథాన్ని చదివేటప్పుడు మనము ఈ గ్రంథాన్ని విభజిస్తూ చదవాలి. మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో మొదటి ఐదు గ్రంథ ఐదు గ్రంథాలు ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం, వీటిని ఏమంటారంటే ధర్మశాస్త్ర గ్రంథము అని అంటారు. లేక దీన్ని మోషే గ్రంథం అని కూడా అంటారు. ఆ తర్వాత యెహోషువ గ్రంథం నుంచి దినవృత్తాంతాల రెండవ లేకపోతే ఎస్తేరు గ్రంథం వరకు కూడా ఏమని పిలుస్తారంటే చరిత్ర గ్రంథం అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? చరిత్ర గ్రంథం అని పిలుస్తారు. ఆ తర్వాత యోబు గ్రంథం నుంచి ప్రసంగి గ్రంథం వరకు కూడా కావ్య గ్రంథం అని పిలుస్తారు. ఆ తర్వాత యెషయా గ్రంథం నుంచి మలాఖీ గ్రంథం వరకు కూడా ప్రవక్తల గ్రంథాలను పిలుస్తారు. ఏమని పిలుస్తారు? ప్రవక్తల గ్రంథాలు. ఈ యెషయా గ్రంథము, ఆ తర్వాత యిర్మీయా గ్రంథము, విలాప వాక్యముల గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం, దానియేలు గ్రంథం, ఈ నాలుగు పుస్తకాలను ఏమని పిలుస్తారంటే పెద్ద ప్రవక్తల గ్రంథాలు అంటారు. మిగతా వాటిని చిన్న ప్రవక్తల గ్రంథాలు అంటారు.
ఇదంతా పాత నిబంధన. అలాగే క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. క్రొత్త నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఈ ఇరవై ఏడు పుస్తకాల్లో మొట్టమొదటి నాలుగు పత్రికలను ఏమంటారు, నాలుగు గ్రంథాలను ఏమంటారంటే సువార్తలు అంటారు. ఏమంటారు? సువార్తలు. ఆ తర్వాత అపోస్తుల కార్యముల గ్రంథం రా ఈ అపోస్తుల కార్యముల గ్రంథంలో సంఘ చరిత్రను గురించి రాయబడింది. ఏ చరిత్ర అంట? సంఘ చరిత్రను గురించి రాయబడింది. ఆ తర్వాత రోమా పత్రిక నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక వరకు కూడా పౌలు గారి పత్రికలను పిలుస్తారు. ఏమని పిలుస్తారు? పౌలు గారి పత్రికలు. ఆ తర్వాత యాకోబు పత్రిక నుంచి యూదా పత్రిక వరకు కూడా ఈ సార్వత్రిక సంఘ పత్రికలను పిలుస్తారు. ఏమని పిలుస్తారు? యాకోబు పత్రిక, పేతురు పత్రిక, యోహాను పత్రిక, యూదా పత్రికలు ఉన్నాయి. ఒకటి రెండు ఒకటి రెండు మూడు అట్లా. వీటన్నిటిని కూడా సార్వత్రిక సంఘ పత్రికలు అంటారు. చివరిగా ప్రకటన గ్రంథం. ఏ ఏ గ్రంథం? ఈ గ్రంథాన్ని దర్శన గ్రంథము లేక దేవుని యొక్క ప్రత్యక్షత గ్రంథం అని కూడా పిలుస్తారు. అయితే ఈ అరవై ఆరు పుస్తకాల్లో అత్యంత పెద్ద గ్రంథం ఏది అంటే కీర్తన గ్రంథం. కీర్తన గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? మొత్తం నూట యాభై అధ్యాయాలు ఉన్నాయి. ఈ నూట యాభై అధ్యాయాల్లో పెద్ద అధ్యాయం నూట పంతొమ్మిదో అధ్యాయం, చిన్న అధ్యాయం నూట పదిహేడవ అధ్యాయం. ఈ కీర్తన గ్రంథంలో ఉన్నటువంటి నూట పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు బైబిల్ గ్రంథంలో మధ్య వచనాలు అన్నమాట. ఏంటి ఆ వచనాలంటే, మనుష్యులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని అర్థం. అయితే ఈ కీర్తన గ్రంథాన్ని ఈరోజు ఈ కీర్తన గ్రంథం